Hi friends, welcome to my channel. దాసుని చంపడానికి వచ్చి కార్తీక్కి అడ్డంగా దొరికిపోయిన సత్తిపండు షాక్లో జ్యోత్స్న. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. పోలీసులు అయితే కార్తీక్ జ్యోత్స్న మీద అనుమానంగా ఉందని చెప్పడంతో ఇంకా పోలీసులు శివనారాయణ ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత దీపగారిని చంపడానికి ప్రయత్నించిన వారిలో మీ మీద కూడా అనుమానంగా ఉందని కార్తీక్ మాతో చెప్పారు, మిమ్మల్ని విచారించాలి అని పోలీసులు అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అసలు ఆ రోజు ఏం జరిగిందో కూడా నాకు తెలీదు, మీరు సడన్గా వచ్చి నేనే దీపని పొడిపించాననడంలో అర్థమేంటి? ఆ రోజు దీపకి బ్లడ్ ఇచ్చి కాపాడింది నేనే, ఒకవేళ నేను బ్లడ్ ఇవ్వకపోతే దీప బ్రతికేదే కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పోలీసులైతే అదేంటి దీపగారికి బ్లడ్ ఇచ్చింది టోనర్స్ కదా, మీరంటారేంటి అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని సుమిత్ర దశరథ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దశరథ అయితే లేదు ఇన్స్పెక్టర్, మీరు ఎలా విన్నారో, మా అమ్మాయి జ్యోత్స్నానే దీపకి బ్లడ్ ఇచ్చింది అని అంటూ ఉంటే, లేదు సార్, ఆ రోజు దీప గారి ఆపరేషన్ జరిగేటప్పుడు నేను కూడా లోపలే ఉన్నాను. అప్పుడు టోనర్స్ ఎవరెవరు బ్లడ్ ఇచ్చారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ పేర్లు కూడా ఆధార్ కార్డుతో సహా అక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి, అవన్నీ కూడా నేను చూశాను అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. ఎక్కడ మీ అమ్మాయి పేరు లేదు అని అనడంతో ఇక దశరథ అయితే వెంటనే ఇక కార్తిక్ అయితే ఫోన్ చేస్తాడు. మావయ్య ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు ఏంటని కార్తిక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే, ఆ రోజు దీపకి బ్లడ్ ఇచ్చింది ఎవరు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఇక జ్యోత్స్న అయితే బావ నిజం చెప్పేస్తాడా అని భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇలా జ్యోత్స్న నా చేత ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించుకుందని తెలిస్తే మావయ్య బాధపడతారు, అయినా తను బ్లడ్ ఇవ్వలేదు కాబట్టి టోనర్స్ అని చెప్పేద్దాము అని కార్తీక్ అయితే ఆ రోజు జ్యోత్స్న బ్లడ్ ఇవ్వడానికి వచ్చేసరికి టోనర్స్ బ్లడ్ ఇచ్చేస్తారు మావయ్య, ఇక జ్యోత్స్నని వద్దని చెప్పి వెనక్కి పంపించేశాను అని కార్తీక్ అయితే చెప్తాడు. అది విని సుమిత్ర దశరథ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందనుకుంటా సార్ అని అంటూ ఉంటే అప్పుడు ఇక దశరథ అయితే సారీ సార్, ఇంకా మా అమ్మాయి బ్లడ్ ఇచ్చింది అని అనుకున్నాము, తను వచ్చిన తర్వాత కూడా అలాగే చెప్పింది అని అనడంతో సార్ దీపగారి హత్య కేసులో అనుమానంగా ఉంది జ్యోత్స్న మీద అని కార్తిక్ గారు చెప్పారు. కాబట్టి అసలు ఆ కత్తి మీద ఉన్న వేలిముద్రలు ఎవరి ఏంటి అని ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అప్పుడు జ్యోత్స్న గారిని వచ్చి విచారిస్తాము. అప్పటి వరకు మాకు తెలియకుండా ఆవిడ ఊరి వదిలి ఎక్కడికి కూడా వెళ్ళకూడదు, వెళ్ళేటట్టయితే మాకు చెప్పి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సరే సార్ అని దశరథ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక పోలీసులు అయితే వెళ్ళిపోతారు. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత ఏంటి డాడీ, ఆ పోలీసులు ఏదో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఎక్కడికైనా వెళ్తే మాకు చెప్పాలని అన్నప్పుడు మా అమ్మ ఏ తప్పు చెయ్యలేదని చెప్పకుండా అలాగే అని తలూపుతారేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక దశరథ, నీ ప్రశ్నకి జవాబు నేను చెప్తాను. దీపకి బ్లడ్ ఇచ్చొచ్చాను, ఇప్పుడు దీప నా వల్లే బ్రతికింది అని ఎందుకన్నావు, ఎందుకు మా దగ్గర అబద్ధం చెప్పావు అని దశరథ అడుగుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర కూడా ఆ రోజు దీపకి ఎలా ఉంది, బ్లడ్ ఇచ్చావా అని అడిగినప్పుడు నేను సరైన సమయానికి వెళ్ళడానికి కాబట్టే దీప బ్రతికింది, దీపకి నేనిచ్చిన బ్లడ్ వల్లే తన ప్రాణం నిలబడిందని చెప్పావు కదా జ్యోత్స్న, ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర కూడా. అప్పుడే ఇక జ్యోత్స్న ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉండిపోతుంది. అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, నువ్వు అక్కడికి బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను అవమానిస్తే నువ్వు ఇక్కడికి వచ్చి గొడవలు జరుగుతాయేమో అని అబద్ధం చెప్పినా ఒకలా ఉంటుంది. కార్తీకే వచ్చి తన భార్యని కాపాడమని బ్లడ్ ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. అలాంటి కార్తీక్ నువ్వు వెళ్తే నెత్తిన పెట్టుకుని వెళ్ళి మరీ ఆ భార్యని బ్రతికించుకునేవాడు. కానీ నువ్వు వెళ్తానని అసలు అక్కడికి వెళ్లకుండానే ఎందుకు తిరిగి వచ్చి బ్లడ్ ఇచ్చానని అబద్ధం చెప్పావు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అదే డాడీ, నేను ఇవ్వాలనే వెళ్ళాను, ఇంతలో డోనర్స్ వచ్చి ఇచ్చేశారని నర్సు ద్వారా తెలుసుకొని వెనక్కి వచ్చేశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి వెనక్కి వచ్చిన దానివి ఎందుకు అబద్ధం చెప్పావు, ఎందుకు అబద్ధం చెప్పి నువ్వు మా దగ్గర గొప్పలు పోయావు అని దశరథ అంటూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అబద్ధాలు ఆడకు, ప్రతిసారి కూడా అబద్ధాలు నిజాలు అయిపోతాయని అస్సలు కూడా అనుకోకు. నిజాలు ఎప్పటికైనా నిజాలే, బయటికి తప్పకుండా వచ్చి తీరుతాయి. సంవత్సరమో 2 సంవత్సరాలు ఎంతకాలమైనా సరే నిజం ఏదో ఒక రోజు బయటికి తప్పకుండా వస్తుంది. ఈ విషయం మాత్రం నువ్వు గుర్తు పెట్టుకుంటే చాలు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంగా ఇక కార్తీక్ దగ్గరికైతే బయలుదేరుతుంది. కార్తీక్తో అంటూ ఉంటుంది. కార్తీక్ని కలిసి జ్యోత్స్న అయితే పోలీసులకి నా మీద అనుమానం ఉందని ఎందుకు చెప్పావు అని అంటూ ఉంటే, దీపని చంపాలంత కసి నీకే కదా ఉంది, అందుకని నీ మీదే డౌట్గా ఉందని చెప్పాను, దాంట్లో తప్పేముంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి జ్యోత్స్న అయితే, చూడు నువ్వు సంతకం పెట్టిన ఖాళీ పత్రాలు నా దగ్గరే ఉన్నాయి. కాబట్టి ఆచిచూచి నా గురించి ఆలోచించి ముందుకు అడుగు వెయ్యి, లేకపోతే తర్వాత నీకే ప్రాబ్లం బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే నాకు సంబంధించిన ఆయుధం నీ దగ్గర ఉన్నట్టే నిన్ను పతనం చేసే ఆయుధం నా దగ్గర కూడా ఉంది జ్యోత్స్న. ఏ రోజైతే ఆ పత్రాల్ని చూసి నన్ను చూపించి నాకు బ్లాక్మెయిల్ చేస్తావో అంతకన్నా ఎక్కువగా ఆధారాలు చూపించి నిన్ను కూడా నేను బ్లాక్మెయిల్ చేస్తాను, గుర్తుపెట్టుకో అని కార్తీక్ అయితే ధైర్యంగా చెప్తాడు. ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టానే నన్ను నా భార్యను విడదీసేసి మళ్ళీ నా చేత తాళి కట్టించుకొని జ్యోత్స్న నా జీవితాన్ని నాశనం చేస్తుందేమో అని నేనేమీ భయపడ్డం లేదు. నీ దగ్గర నాకు సంబంధించిన ఖాళీ పత్రాలు ఉన్నట్టే నీ రహస్యాలు కూడా నా మైండ్లో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి తీశానంటే నువ్వు ఇలాగా అస్సలు కూడా నిలబడలేవు అని అంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్లో ఉన్న ధైర్యం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. బావ ముఖంలో ఎటువంటి భయం లేదు, నిరాశ లేదు, ఎప్పుడూ చూడని ఆనందం, ఎప్పుడు చూడని ధైర్యం బావ కళ్ళల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు ఏం చేసి నేను బావని నా వైపుకి తిప్పుకోవాలి? ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టి కూడా బావ నాకు భయపడడం లేదంటే మొత్తానికి ఏదో ఉంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన జ్యోత్స్న ఆ రోజు పారిజాతం తీసిన వీడియోనైతే చూస్తూ ఉంటుంది. ఆ వీడియో అలా పరీక్షించి చూస్తూ ఉండగా నిజం చెప్పబోతున్న దాసు దగ్గరికి కార్తీక్ కంగారు పడుతూ వచ్చి భుజం మీద చెయ్యి వేసి చెప్పొద్దని చెయ్యి నొక్కుతాడు. అప్పుడు అది చూస్తుంది, గుర్తిస్తుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నిజంగానే ఈ దాసుకి గతం గుర్తుకు వచ్చి బావకి ఖచ్చితంగా నిజం చెప్పేసే ఉంటాడు. బావకి నిజం చెప్పేసిన బయటపడడం లేదంటే దానికి కారణం నా దగ్గర ఉన్న ఆ ఖాళీ పత్రాల మీద తను సంతకం చేశాడు కదా, వాటి గురించే భయపడుతూ నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాడు. బావా, నువ్వు నిజాన్ని బయట పెట్టాలంటే దానికి ఆధారు అయినా సాక్ష్యమైనా ఆ దాసు బ్రతుకుండాలి కదా. ఆ దాసుని ఈరోజే నేను అంతం చేసేస్తాను. రేపటి రోజు నువ్వు చెప్పే నిజాలు కూడా అబద్ధాలుగా మార్చి చూపిస్తాను మా ఇంట్లో వాళ్ళకి అని అంటూ జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పే ప్రతి మాటకి సాక్ష్యం దాసు. నువ్వు చెప్తే అబద్ధం అనుకుంటారు కానీ దాసు చెప్తే ఖచ్చితంగా వీళ్ళు నమ్ముతారు. ఎందుకంటే తన తల్లి గురించి తప్పుగా ఏ కొడుకు చెప్పడు కదా. అందుకని దాసు చెప్పినవన్నీ కూడా నిజమేనని ఖచ్చితంగా శివనారాయణ కుటుంబం నమ్ముతుంది. అందుకని ఆ దాసుని పైకి పంపించేస్తే ఏ గొడవ ఉండదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక సత్తిపండుకైతే ఫోన్ చేస్తుంది. జ్యోత్స్న సత్తిపండుకి ఫోన్ చేయడంతో ఇక సత్తిపండు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మేడం ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మేడం మీరే కదా సిటీని వదిలేసి దూరంగా వెళ్ళిపోమన్నారు, అందుకని నేను గోవా వచ్చాను మేడం అని అంటూ ఉంటాడు సత్తిపండు. అయితే ఇప్పుడు నిజం చెప్పరా, నువ్వు గోవా వెళ్ళావంటే నేను అస్సలు కూడా నమ్మను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక సత్తిపండు అయితే, అయ్యో మేడం మీరు చాలా సూపర్, నిజంగానే నేను సిటీ వదిలి వెళ్ళలేదు, సిటీ బయట ఉన్నాను కానీ సిటీలో ఎవరికీ కూడా నేను కనిపించడం లేదు అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే, నువ్వు అక్కడ ఉండడమే కరెక్టు, ఇప్పుడు కూడా నువ్వు నేను చెప్పినట్టు ఒకరిని షూట్ చెయ్యాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్తిపండు అయితే. నా చేత మరొకరిని షూట్ చేయిస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు సత్తిపండు. ఇదే ఆఖరిది, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదులే, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఈ సత్తిపండు అయితే, సరే మేడం అలాగే, నాకు ఖరీదు కూడా ఈ హత్యకి ఎక్కువే అవుతుంది అని అంటూ ఉంటాడు సత్తిపండు. నీకెంత కావాలన్నా ఇస్తాను, ఎలాగైతే గుట్టు చప్పుడు లేకుండా మా డాడీని షూట్ చేశావో అదేవిధంగా ఈసారి మా డాడీని పైకి షూట్ చేసినట్టు కాకుండా ఈ దాసుకి గుండెల్లోకి దూసుకుపోవాలి బుల్లెట్స్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరే మేడం చూద్దురుగాని కదా నా పనితీరేంటో అని అంటూ ఉంటాడు సత్తిపండు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక కాశీ స్వప్న ఇద్దరూ కూడా తమ జీవితంలో ఒకటి మర్చిపోలేని రోజు అని దాసుతో చెప్పి ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడే ఇక దాసు అయితే, ఏంటమ్మా విశేషం అని అడుగుతూ ఉంటే, ఏం లేదు మావయ్య, నాకు కూడా జాబ్ వచ్చింది, ఇద్దరం కలిసి ఒకే ఆఫీస్లో మేము జాబు చేస్తున్నాము అని అంటూ ఉంటుంది స్వప్న. చాలా సంతోషమమ్మా అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే కాశీ అయితే, నాన్న నువ్వు జాగ్రత్తగా ఇంట్లో ఉంటావా, నేను స్వప్న ఇద్దరం ఆఫీస్లో కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టి రావాలి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక దాసు ఆ మాట విని, రే నేనెందుకు జాగ్రత్తగా ఉండనని చెప్పు, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు అమ్మ ఇద్దరూ కూడా వెళ్ళిరండి అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే కాశీ స్వప్న ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత ఇంతలో ఇక కార్తీక్ అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. కార్తీక్ని చూసి దాసు అయితే, అల్లుడు ఈ టైంలో వస్తున్నాడేంటి అని అనుకుంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక కార్తీక్ లోపలికి వచ్చి అమ్మ స్వప్న అని పిలుస్తూ ఉంటే, ఎవరు ఇంట్లో లేరల్లుడు అని చెప్తూ ఉంటాడు దాసు అయితే. ఈరోజు స్వప్నకి ఏదో తను అనుకున్న జాబ్ ఏదో వచ్చిందని ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడే ఆఫీస్ దాకా వెళ్ళొస్తామని చెప్పారు అని అనడంతో దాసు చెప్పడంతో చాలా సంతోషపడుతూ ఉంటాడు కార్తీక్ అయితే అవునా మావయ్య, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏంటల్లుడు ఇలా వచ్చావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, మా ఇంటి ఏరియాలో పోలీసులకి ఒక కత్తి దొరికింది మావయ్య, అదే కత్తితోనే దీపని పొడిచారేమో అని అనుమానం అని అంటూ ఉంటాడు కార్తీక్. అయ్యుండొచ్చల్లుడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నేను ముగ్గురు మీద నాకు నమ్మకం లేదు, వాళ్ళ మీద అనుమానంగా ఉందని పోలీసులకి చెప్పాను. ఒకటి గౌతమ్, రెండోది జ్యోత్స్న అని అనడంతో అప్పుడే ఇక మరి మూడో వ్యక్తి ఎవరల్లుడు అని దాసు చెప్తూ ఉంటే, మూడో వ్యక్తి పోలీసులనే కనుక్కోమని చెప్పాను అని అనడంతో అప్పుడే ఇక మంచి పని చేసేవల్లుడు, లేకపోతే ఆ జ్యోత్స్న రోజు రోజుకి పేట్రేగిపోతుంది అని అంటూ ఉంటాడు దాసు. ఈరోజు కూడా నాకు ఫోన్ చేసింది మావయ్య, ఫోన్ చేసి నన్ను కూడా తను అలాగే అడిగింది అని అంటూ ఉంటే, జ్యోత్స్న మామూలు ఆడది కాదల్లుడు అని చెప్తూ ఉంటాడు దాసు. ఇంతలో సత్తిపండు అయితే అక్కడికి వస్తాడు. సత్తిపండు వచ్చిన తర్వాత దాసు బెడ్రూమ్లో ఉన్నాడని తెలుసుకొని బెడ్రూమ్ వైపు ఉన్న కిటికీ దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడ ఉన్న ఒక బీరువా అడ్డు రావడంతో కార్తీక్ అయితే దాసుకి కనిపించడు. దాసుకి కనిపించకపోయేసరికి దాసు మౌనంగా అయితే కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక మౌనంగా కూర్చొని ఉన్న దాసుని రివాల్వరు గురిపెడతాడు సత్తిపండు. ఇక రివాల్వర్ గురిపెట్టి చంపుదామని చూస్తూ ఉండగా ఇంతలో జ్యోత్స్న అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న సత్తిపండుకి ఫోన్ చేయడంతో, మేడం స్పాట్లోనే ఉన్నాను, ఈరోజు మీకు చెప్పింది నేను చేసే తీరుతాను అని అంటూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే ఇక కార్తీక్ అయితే సత్తిపండు ఫోను మోగడం, తను మాట్లాడడం అంతా కూడా చూస్తాడు. ఏముందులే అని పట్టించుకోవడం. కానీ తరువాత సత్తిపండు చేతిలో గన్ను చూసి అది దాసుకే గురి పెట్టడంతో ఒకేసారి షాక్ అయిపోతూ దాసుని పక్కకి లాగేస్తాడు. అలా పక్కకి లాగి ఆ కొద్ది నిమిషాల్లోనే ట్రిగర్ అయితే నొక్కేస్తాడు సత్తిపండు. అక్కడే ఉన్న మరొక కుండకి వెళ్ళి ఆ బుల్లెట్ అయితే తగులుతుంది. అప్పుడే కార్తీక్ పరుగు పరుగున ఇంటి వెనకాలకు వెళ్ళి సత్తిపండునైతే పట్టేసుకుంటాడు. ఇక సత్తిపండుని పట్టుకొని, ఎవర్రా నువ్వు, ఎందుకు మా మావయ్యని చంపాలని చూశావు, చెప్తావా, పోలీసుల్ని పిలిపించమంటావా అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి బాబు, ఇదంతా కూడా నా చేత చేయించింది ఎవరో కాదో జ్యోత్స్నానే అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు దాసు అయితే. చూసావల్లుడు ఎంతకి తెగించిందో చూసావా, కన్న తండ్రి అని తెలిసిన తరువాత కూడా చంపాలని చూస్తుంది ఆ దుర్మార్గురాలు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక అదేంటి మీరు కన్న తండ్రి ఏంటి, మరి మొన్న నేను షూట్ చేసింది ఎవరిని అని అంటూ నోరు జారేస్తాడు సత్తిపండు. అప్పుడే కార్తీక్ అయితే సత్యపండు చంప పగలగొట్టి ఇప్పుడు నిజాన్ని బయటపెట్టు అని నిలదీస్తూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యపండు అయితే, ఆ రోజు సడన్గా జ్యోత్స్న మేడం ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పారు. నాకు ఒక గన్ను చేతికిచ్చి వంటగది కిటికీ దగ్గర ఉండి నాకు అడ్డుగా మా నాన్న ఉంటాడు, మా నాన్నని గుండెల్లో దిగిపోయేలాగా షూట్ చేయాలి బుల్లెట్ అని చెప్పింది. అలాగే నేను చేశాను. అలా చేశాను కానీ నా గురి తప్పింది. నా గురి తప్పడంతో ఇప్పుడు మీకు నేను ఇలా దొరికిపోయాను అని అంటూ ఉంటాడు సత్తిపండు. ఆ రోజు దశరథ్ గారిని కూడా రెండించులు నేను కిందకి కాల్చుంటే ఆయన ప్రాణాపాయ స్థితిలోనే ఉండి ప్రాణాలు వదిలేవారు అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అంటే జ్యోత్స్ననే ఇదంతా కావాలని చేసింది, చివరికి దశరథ మావయ్యని కూడా చంపాలని చూసిందనమాట. చూసారా మావయ్య, నేను అందుకే నిజాన్ని బయట పెట్టొద్దని భయపడేది. మొత్తానికి జ్యోత్స్న ఎంత క్రిమినల్గా ఆలోచిస్తుందో అని అంటూ ఉండగానే అప్పుడే ఇక సత్తిపండు ఫోన్కి జ్యోత్స్న అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న ఫోన్ చేస్తుండగా ఇక ఫోన్ అయితే లాగేసుకుంటూ ఉంటాడు దాసు. సత్తిపండు ఫోను అయితే ఇక దాసేసుకొని వెంటనే ఫోను స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఇక స్విచ్ ఆఫ్ అయిపోవడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమైంది సత్తిపండుగాడికి, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే వీడేం ఘనకార్యం చేసొస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక కార్తీక్ అయితే వీణ్ణి మనకు తెలుసున్న చోట బందీగా ఉంచేశాము, మన నిజాలు బయటపడే వరకు వీడిని అసలు బయటికి వదలకూడదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అవును మావయ్య, మీ కూతురు మెసేజ్ల మీద మెసేజ్లు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. పాపం ఈ సత్తిపండు గురించి తెలుసుకుందామని వీడు ఫోన్ ఏమో మనం స్విచ్ ఆఫ్ చేసేసాము అని అంటూ ఉంటే, అవునల్లుడు, ఇప్పటి వరకు కాస్తో కూస్తో ప్రేమ ఉండేది కూతురు మీద, ఆస్తి కోసం చివరికి ప్రాణానికి ప్రాణంగా పెంచిన దశరథ అన్నయ్యని కూడా చంపుదామని చూసిందంటే అది మామూలు ఆడదు కాదో, దానికి తగిన శిక్ష వేయించాలల్లుడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే చెప్తాను మావయ్య, జ్యోత్స్నకి ఎటువంటి షాక్ ఇవ్వాలో ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక జ్యోత్స్న అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతున్న జ్యోత్స్నాన్ని చూసి ఇక దశరథ జ్యోత్స్న దగ్గరికైతే వస్తాడు. రేపే గౌతమ్కి నీకు నిశ్చితార్థమని మరో బాంబుని పేలుస్తాడు దశరథ. అదేంటి డాడీ సడన్గా రేపే నిశ్చితార్థం ఏంటి అని అడుగుతూ ఉంటే, అందరిని పిలిచి ఆర్భాటంగా చేసుకోవాలనుకుంటే అది మధ్యలోనే ఆగిపోతుంది కదమ్మా, ఈసారి మాత్రం ఆగిపోతే మేము తట్టుకోలేము అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే ఇదేంట్రా బాబు, ఇప్పుడు వరకు బాగానే ఉందనుకుంటే మళ్ళీ నాకు కొత్త సమస్యలు ఎదురవుతున్నాయేంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే ఇప్పుడు ఈ నిశ్చితార్థాన్ని ఎవరు చెడగొడతారు? దీప ఎట్టి పరిస్థితుల్లో రాదో, దీపని రావద్దని చెప్పేస్తుంది. అత్తయితే ఈ దీనివల్లే గొడవలన్నీ జరిగాయి, అసలు నువ్వు వెళ్ళొద్దు అని కూడా అనేస్తుంది. అప్పుడు నిశ్చితార్థం ఎవ్వరూ ఆపకుండా అయితే ఆగిపోతుంది. ఆగిపోవాలి, ఇప్పుడు ఏం చేయాలి అని జ్యోత్స్న అయితే గౌతమ్తో నిశ్చితార్థాన్ని ఎలా చెడగొట్టుకోవాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఉన్నప్పుడే దశరథ అటు ఇటు ఏంటమ్మా తిరుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు డాడ్, చాలా రేపే కదా ముహూర్తం, అన్ని ఏర్పాట్లు చేసుకుందామా లేదా అని కాస్త భయం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరేం పర్వాలేదమ్మా, ఈసారి మీ పెళ్ళిని ఆపే ఎవ్వరూ రారు ఆపడానికి అని అనడంతో అప్పుడే షాక్ అయిపోతూ ఉంటుంది జోష్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.